గగన్ కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేస్తూ ఉండగా కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. కృష్ణప్రసాద్ని చూడగానే ఇన్స్పెక్టర్ సూర్య కోపంగా తనను చంపడం కోసమని చెప్పి సుత్తి తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తాడు. చెర్రీ నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. చెర్రీ చేతులను సంఖ్యలతో సూర్య కారుకి కట్టేయడంతో చెర్రీ ఆ సంఖ్యలు తెగ్గొట్టుకొని రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. సుత్తితో సూర్య కృష్ణప్రసాద్ తల పగలగొట్టబోతూ ఉంటే మామయ్య అని భూమి గట్టిగా అరుస్తుంది. అప్పుడే గగన్ సూర్యని అడ్డుకుంటాడు. ఆ సుత్తిని గట్టిగా పట్టుకొని ఉంటాడు. ఇక దాంతో సూర్య, రేయ్ నీ దృష్టిలో అసలు అతను తండ్రే కాదని అంటావు, ఎప్పుడు చచ్చిపోయాడని అంటావు, మరి ఎందుకురా అతన్ని కాపాడుతున్నావు అని అంటూ ఉంటే అప్పుడు గగన్, సాటి మనిషిగా నా కళ్ళ ఎదుట అన్యాయం జరిగితే నేను అస్సలు ఊరుకోను, నా కళ్ళ ముందే ప్రాణం పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోనంటూ ఇన్స్పెక్టర్ సూర్యను కొడుతూ ఉంటాడు. ఇకప్పుడు సూర్య కూడా గగన్ మీదకి వస్తూ గగన్తో ఫైట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే గగన్ ఇన్స్పెక్టర్ అని కూడా చూడకుండా సూర్యని అందరి ముందు చిత కొడుతూ ఉంటాడు. రక్తం వచ్చేలాగా అలా గగన్ కింద పడేసి సూర్యను ఉగ్ర రూపంతో చిత కొడుతూ ఉంటే భూమి, కృష్ణప్రసాద్, చెర్రీ వీళ్ళంతా కూడా ఆనందంగా చూస్తూ ఉంటారు. మొత్తానికి గగన్ అయితే కృష్ణప్రసాద్ ప్రాణాలని ఆ విధంగా కాపాడుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.